లియో గ్లోబల్ ఓవర్సీస్ సంస్థ ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రాంచ్ ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత లియో గ్లోబల్ ఓవర్సీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కంచేటి ప్రసన్నలక్ష్మి సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మనవ్ మురళీకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా ఒంగోలు బ్రాంచ్ ఆర్గనైజర్ పాలపర్తి విజేష్ రాజ్ అతిథులకు ఘనస్వాగతం పలికారు అతిథుల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఒంగోలు బ్రాంచ్ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తామచల్ల జనార్దన్ మాట్లాడుతూ విదేశీ విద్యను అభ్యసించేందుకు వెళ్లే విద్యార్థులు ఏజెంట్ల మాటలు విని మోసపోకుండా ఇటువంటి గుర్తింపు కలిగిన విద్యాసంస్థల ద్వారా ఉన్నత విద్యను అభ్యసించేందుకు లియో గ్లోబల్ ఓవర్సీస్ తోర్పాటు అందించడం అభినందనీయమని అన్నారు భారతదేశం మొత్తం మీద పదిహేను బ్రాంచీలతో యూకే నుంచి లగడపాటి శ్రీనివాసరావు ఆర్గనైజ్ చేస్తూ విద్యార్థులకు మెరుగైన విద్యను అందజేసేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు ఈ సందర్భంగా ఒంగోలు బ్రాంచ్ ఆర్గనైజర్ పాలపర్తి విజయస్ రాజ్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచల్ల జనార్దన్ అభినందించారు ఎంతో మందికి ఉపయోగపడే ఇటువంటి ఆర్గనైజేషన్లను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ఎమ్మెల్యే తెలిపారు ಈರೋಂಗೋ ರಿಯೋ ಗ್ಲೋಬಲ್ ఓవర్సీస్ ఒక ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేయడం జరిగింది ఇది ఓవరాల్గా మన దగ్గర వచ్చేసి పదిహేను బ్రాంచెస్ ఇవన్నీ కూడా ఇండియా మొత్తం పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి దీన్ని మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రసన్న లక్ష్మి గారు దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా యూకేలో వచ్చేసి లగడపాటి శ్రీనివాసరావు గారు ఈ మొత్తం పదిహేను బ్రాంచెస్ని ఆయన అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రతి డిస్టిక్లో ఎక్కడైతే ఉన్నాయో ఆ ఇన్ఛార్జెస్ వాళ్ళంతా కూడా వచ్చారు మనం వచ్చే లోపలికి మన డేవిడ్ రాజు గారు వాళ్ళ అబ్బాయి విఘ్నేష్ దీన్ని ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు ఇప్పుడు ఎంతోమంది చదువుకొని ఇక్కడ ఇంజనీరింగ్ చదివి అబ్రాడ్ వెళ్ళి ఎంఎస్ఓ లేకపోతే ఇంకోటో హైర్ స్టడీస్కి వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి తగ్గ కోచింగ్ కానీ లేకపోతే వాళ్ళకి తగ్గ డాక్యుమెంట్ సబ్మిట్ చేయడం కానీ అవన్నీ యాక్టివిటీస్ కూడా ఈ ఫ్రీ సర్వీస్ తోటి ఈ కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది ఇది ఎంతోమందికి ఉపయోగపడే ఆర్గనైజేషన్ కాబట్టి తప్పకుండా కూడా ఇప్పటి వరకు ట్వంటీ సెవెన్ థౌజండ్ స్టూడెంట్స్ని ఆల్రెడీ వీళ్ళ కంపెనీ నుంచి పంపించారు ఇంకా కూడా మన ఉంగలో కూడా చాలామంది హైదరాబాద్ పోయో లేకపోతే ఎవరో ఒకరిని ఏజెంట్లు నమ్మో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి అక్కడ ఏదో కాలేజీ ఫేక్ కాలేజీస్ పెట్టడం ఇలాంటివన్నీ కూడా చాలామంది కూడా మా దృష్టికి వస్తూ ఉంటాయి అలాంటిది లేకుండా ఒక ప్రాంప్ట్గా ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీ నడుపుతూ అక్కడ అక్కడ ఆర్గనైజ్ చేసుకుంటూ ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకొని ఎంతో మందికి ఉపయోగపడేటానికి ఈరోజు ఈ కంపెనీ మన ఊళ్ళో కూడా పెట్టినందుకు మనస్ఫూర్తిగా ఆ కంపెనీని కూడా అభినందిస్తూ ఉన్నాం ఎవరైతే చదువుకునే వాళ్ళు ఉన్నారో బయట వెళ్ళాల్సిన ఉన్నారో ఈరోజు అందరూ కూడా ఆడపిల్లలు కూడా ఎక్కువ బయటికి వెళ్ళేసి ఈరోజు చదివే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా గైడ్ చేస్తారు దానికి కావాల్సిన కాలేజెస్ లిస్ట్ కూడా మీ దగ్గర ఉంటాయి వాళ్ళు ఎక్కడ కావాలి ఏం చేయాలనేది కూడా మొత్తం మీరు చూపిస్తారు కాబట్టి అందరూ కూడా ఈ కంపెనీని కలియోగ్లోబల్ ఓవర్సీస్ని అప్రోచ్ అయ్యి తప్పకుండా కూడా మీరు ఒక మంచి మార్కులో వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటున్నాం కాబట్టి ఈరోజు మన మెయిర్ గారు మురళి గారు మా కార్పొరేటర్లు అందరూ కూడా దీనికి వచ్చి ఇక్కడ ఇది ఓపెన్ చేసినందుకు బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు కూడా మంచి సంతోషం వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఉంగల్లో ఎక్కువ మంచి సర్వీస్ చేయాలని చెప్పి వాళ్ళకు కూడా మీ ద్వారా ప్రజల ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం అందరికీ నమస్కారం ఈరోజు లియో గ్లోబల్ ఓవర్సీస్ అనే ఒక ఇన్స్టిట్యూట్ని మన ముప్పై ఐదో డివిజన్లో ప్రారంభించడం అనేది చాలా చాలా సంతోషం వాడిని కూడా అభినందిస్తున్న గారుగా ఎందుకంటే ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది పిల్లలు బీటెక్ అయిన తర్వాత అబ్రాడ్ వెళ్ళాలి బాగా చదువుకోవాలి ఎంఎస్ స్టడీస్ కోసం అని చెప్పేసి పీజీ కోసం అని అలా రకరకాలుగా స్టడీస్ కోసం అని అబ్రాడ్ వెళ్ళే పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం ఎందుకంటే వీరికి దాదాపుగా మన ఇండియాలోనే పదిహేను బ్రాంచులు ఉన్నాయి అలాగనే మరి లండన్లోనూ కూడా లాగపాటి శ్రీనివాస్ గారు అక్కడ ఇవన్నీ కూడా చూడడం జరిగింది మన ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా అలాగనే ఇక్కడ ఇక్కడ చూసినటువంటి వారు ఎవరంటే లక్ష్మీప్రసన్న గారు తనకి డైరెక్టర్గా ఉంటున్నారు అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి డేవిడ్ రాజు గారి యొక్క వాళ్ళ అబ్బాయి దీనికి ఇక్కడ ఇక్కడ ఈ యొక్క బ్రాంచ్ లాంటి చూసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మన పిల్లలు రోజు రోజుకి కూడా అబ్రాడ్ గిళ్ళు చదివే పిల్లల యొక్క సంఖ్య పెరుగుతుంది కానీ సరైన గైడ్ లైన్స్ లేకుండా ఎవరెవరినో నమ్మి మోసపోయే పరిస్థితి ఎక్కువగా ఉంది కాబట్టి వారి యొక్క ఆశని వారి యొక్క భవిష్యత్తుని కనుక వీళ్ళు ఫ్రీ సర్వీస్ చేసిన వీళ్ళ చేతులు కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క ఫుల్ఫిల్గా మీరు బాగా చదువుకోవడం మంచి అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు చేసిన యొక్క ఫ్రీ సర్వీస్ని మరి మనం అందరం కూడా అభినందించాలి కాబట్టి ఖచ్చితంగా మరి విఘ్నేశ్ని కానివ్వండి అలాగే మరి గారిని కూడా నేను మరొకసారి అభినందిస్తూ వీరు ఎలాంటి బ్రాంచ్లు మరి ఎన్నో పెట్టాలని చెప్పి ప్రజలు పిల్లలకి అందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషనే కాకుండా మంచి భవిష్యత్తుకి వీరు ఖచ్చితంగా కారులు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు గ్లోబల్ సర్వీస్ ఓపెనింగ్ వచ్చిన మన శాసనసభ్యులు దాంసాల జనార్దన్ గారికి అలాగే మేయర్ గంగాడ సుజాత గారికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రసన్న లక్ష్మి గారికి అలాగే మా బ్రదర్ విజయేష్ గారి నా నమస్కారాలు ఈ గ్లోబల్ సర్వీస్ అనేది మనం ఎప్పుడు విజయవాడ హైదరాబాద్ ఇతర ఊర్లోనే మనం వెళ్ళి చేయాల్సి హైదరాబాద్లో మెయిన్కి వెళ్ళాల్సి వస్తుంది అలాంటి సంస్థలు ఇక్కడ కూడా మనకి వస్తున్నాయి వీళ్ళ సర్వీస్ ఉపయోగించుకొని ఇక్కడున్న ఈ జిల్లాలో ఉన్న విద్యార్థులు ముందుకెళ్ళి అది బాగా చదువుకోవాలని అలాగే వీళ్ళ కన్సల్ట్ అయితే మంచి సర్వీస్ ఇస్తారు దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి కోరుకుంటూ గ్లోబల్ ఒంగోల్ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి చేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు దాంచర్ల జనార్దన్ గారికి అలాగే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు గంగాడ సుజాత గారికి ఇతర కార్పొరేటర్లకి అట్లాగే మండవ మురళి గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను లియో గ్లోబల్ అనేది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో లగడ్పాటి అంచుబాబు గారి ద్వారా ప్రారంభించడం జరిగింది ఇప్పుడు లగడిపాటి శ్రీనివాస్ గారు కంపెనీ యొక్క చైర్మన్ యూకేలో ఉండి ఆపరేషన్స్ అన్ని మేనేజ్ చేస్తున్నారు మన కంపెనీకి ఇండియా మొత్తం మీద పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి అట్లాగే అబ్రాడ్లో కూడా మూడు బ్రాంచెస్ ఉన్నాయి మా కంపెనీ ద్వారా హయ్యర్ స్టడీస్కి అబ్రాడ్ వెళ్ళాలనుకునే స్టూడెంట్స్కి ఫ్రీగా ఐఎల్సి కోచింగ్ ఇస్తున్నాము అట్లాగే పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబ్స్ కానీ లేకపోతే అకామిడేషన్ సర్వీసెస్ కానీ ఎయిర్పోర్ట్ పికప్ ఇట్లాంటి సర్వీసెస్ అన్నీ కూడా కంపెనీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ప్రకాశం జిల్లాలోని ఉన్నత ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులందరూ కూడా మా యొక్క సంస్థ సర్వీసెస్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం